Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆయనకి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం నుంచి చూసుకున్నట్లయితే, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో ఎవడు నా మాట విని నలిగిన హృదయము కలిగి, దీన మనస్సు కలిగి, నలిగిన హృదయము కలిగి నా మాట విని ఎవరైతే వణుకుచూ ఉంటారో వారిని నేను దృష్టించుచున్నాను, అనగా నేను చూచుచున్నాను అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు లేక యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఆయన మాట విని అని మనము ఇక్కడ వచనాన్ని మనం చూసినట్లయితే, మాట అనగా ఏంటి? ఆయన ఏ మాటలు ఏ మాటలు చెప్పాడు పరిశుద్ధ గ్రంథములో? ఇదిగో మీరు వ్యభిచారము చేయకూడదు, పది ఆజ్ఞలు కదా. మీరు అక్రమముగా ఉండకూడదు, మీరు అబద్ధ సాక్షులుగా ఉండకూడదు, ఇగో మీరు శరీర అనుసారమైనటువంటి ఇదిగో జీవితము మీలో ఉండడానికి వీలేదు, మక్ మత్తతలు, కక్షలు, ఈర్ష, అసూయ స్వభావములు మీలో ఉండడానికి వీల్లేదు. నా ప్రేమ ఏంటిదంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘ శాంతమును, దయాలుత్వమును, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఈ విధమైనటువంటి మనస్సు కలిగి ఇదిగో నేను ఏదైతే మీకు చెప్తానో ఇది చేయకూడదు అని ఎప్పుడైతే చెప్పానో ఆ మాటను ఎవరైతే విని వణుకుతారో వారి నందే నా కనుదృష్టి చూస్తుంది, వారిని నేను చూస్తున్నానని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుందండి. నిజముగా యోసేపు గారు భయపడ్డాడు, యోసేపు గారు వణికారు. ఆ రోజు ఫరో భార్య చేత అతను శయనించు అని తన భార్య యోసేపు గారిని ఆమె ఎంతగానో ప్రయాసపడ్డట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అట్టి జీవితంలో నుంచి ఇంతటి ఘోరమైనటువంటి పాపమును నా నా దేవుని ఎదుట నేను ఎలా చేయగలను అని దేవుణ్ణి చూసి వణికాడండి యోసేపు గారు. కాబట్టి అతను ప్రధానమంత్రిగా తీర్చబడ్డాడు. కాబట్టి నేటి దినాల్లో మనము నిజముగా వాక్యాన్ని వినుట మట్టుకే వింటాం, దానిని చదవటం మట్టుకే చదువుతాము, కానీ భయము అనేది మనుషులో లేనే లేదు. భయం ఉన్న వారిలో భక్తి లేదు, భక్తి ఉన్న వారిలో భయము లేదు. ఇవి రెండు లేని వారు కూడా చాలామంది ఉండే ఉంటున్నారు. కాబట్టి దేవుని మాటలు సెలవిస్తూ ఉంటున్నాయి, నా మాట విని ఎవడైతే దీన మనస్సు కలిగి ఆ మాటలు విని ఎప్పుడైతే నీకు పశ్చాత్తాపము కలిగి నీ కళ్ళలోకి లోంచి నీళ్లు వస్తాయో, నలిగిన హృదయము చేత ప్రభువా నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు అనే వాక్యము ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఆ పాపపు జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావో దేవుడు వారినే చూస్తూ ఉంటున్నాడు అంట. ఎవరు పయా పశ్చాత్తాపడుతూ ఉంటున్నారు, ఎవరు దీన మనస్సు కలిగి జీవిస్తున్నారని ఆయన పరలోకము నుండి తొంగి చూసినప్పుడు అలాంటి హృదయము కలిగిన జీవితము ఉంటుందా? ఒక్కసారిగా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. నిజముగా దేవుడు అంటే భయము వణికి కలిగి జీవించాలి. అలాంటి వారిని దేవుడు దృష్టిస్తానని మాట ఇస్తున్నాడు. కాబట్టి ఇంతవరకు దాకా జీవితమును జీవించలేకపోయావేమో, దయచేసి ప్రార్థన చేసుకుందాం. దేవునికి నీ హృదయాన్ని అప్పగించినట్లయితే స్తోత్రములు సకల ఆశీర్వాదములకు కారణభూతుడానికి మహిమ కలుగును గాక. నిజముగా తండ్రి నీ సన్నిధిలో దేవా నీ కృప ద్వారానే దీన మనసు కలిగి దీనుడ ఎవడైతే నా మాట విని నా వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నానని నీ వాక్యము తెలియజేస్తూ ఉంటాను. దేవా, ఈ మాటను నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. నీ సన్నిధిలో వణుకుతూ భయము కలిగి జీవించగలిగిన కృపను ధన్యతను దేవ నాకు మాకు మీరు దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.